హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారని అనుకుంటాను. నేను ఈ వీడియోలో మామిడికాయతో మనము ఎలా ఇంట్లోనే ఆవకాయని వేసుకోవచ్చు అనేది చూపిస్తాను నా ఫ్రెండ్స్. తప్పకుండా మీరందరూ ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నేను కొత్తగా తెలుగులో యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. మీరందరూ సహా తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఒక కన్నడ అమ్మాయిని అయినా కూడా తెలుగులో యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ముందుగా మనము మామిడికాయల్ని బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. తేమ లేకుండా ఇట్లా వీడియోలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అలా మామిడికాయని మనము కట్ చేసుకోవాలా. ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేకపోతే పింగాణి డబ్బాలో వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని తర్వాత ఐదు కప్పులు అయినాయి ఫ్రెండ్స్ మామిడికాయ ముక్కలు. నేను అర్ధ కప్పు ఉప్పు రాళ్ళు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియోను చూసే వాళ్ళలో ఎవరైనా కన్నడ వాళ్ళు ఉంటే మా ఛానల్కి కనెక్ట్ కాండి ఫ్రెండ్స్ ప్లీజ్. బాగా కలుపుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఒక కాటన్ బట్టను తీసుకొని ఇలా టైట్గా ముడి వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మూడు దినాలు బాగా ఎండకి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మూడు దినాలు ఎండకి పెట్టిన తర్వాత మామిడికాయ ముక్కలు ఇలా అవుతాయి ఫ్రెండ్స్. ఉప్పు అంతా బాగా కరిగిపోయి మామిడికాయ ముక్కలకి పడుతుంది ఫ్రెండ్స్. దినాల తర్వాత మనము ఈ మామిడికాయ ఉప్పులకి తిరగబాత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను ఒక కప్పు కారం పొడి, సాసులు ముక్కాల కప్పు, అర్ధ కప్పు జీలకర్ర, కాల కప్పు మెంతెము, ఒక తెల్లగడ్డ ఒలిసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. సాసులు, జీలకర్ర, మెంతెము స్టవ్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. మాడిపోకూడదు, మాడిపోతే బాగుండదు ఫ్రెండ్స్ ఆవకాయ. సాసులు వేయించుకునేది అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మెంతెము కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఇష్టమైతే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లే సబ్స్క్రైబ్ కాండి ఫ్రెండ్స్. మెంతము వేయించుకునేది అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు జీలకర్ర వేయించుకోవాల. జీలకర్ర, సాసులు, మెంతము వేయించుకునేది అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చల్లగా అయ్యేకి ఫ్యాన్ కింద పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇలా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మెంతము కొంచెము తక్కువే వేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే చేదొస్తుంది ఉప్పినకాయ. ఒక కప్పు ఆయిల్ని తీసుకొని హీట్ చేసుకోవాల ఫ్రెండ్స్. దాన్ని హీట్ చేసిన తర్వాత చల్లగా అయ్యేకి పక్కన పెట్టుకోవాల. తర్వాత ఒక పెద్ద పాత్ర తీసుకొని ఇలాంటిది మనము పొడి చేసుకున్న సాసులు జి మెంతము పొడి చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, అదన్నీ వేసుకోవాలా ఫస్ట్. తర్వాత ఒక కప్పు కారం పొడి తీసుకొని వేసుకోవాలా ఫ్రెండ్స్. మామిడికాయలు ఎక్కువ పులుపు ఉంటే ఎక్కువ కారం పొడి వేసుకోండి ఫ్రెండ్స్. పులుపు లేకపోతే కారం పొడి కొంచెం తక్కువగా వేసుకోండి. తర్వాత మనము ఒలిసి పెట్టుకున్న తెల్లగడ్డలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఉప్పులో నాని పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు వేసే అవసరం లేదు ఫ్రెండ్స్. ఎలాంటే మనం ఉప్పులోనే కదా నానబెట్టిండేది మామిడికాయ ఉప్పుల్ని, అందుకే ఉప్పు వేసే పని లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనము మామిడికాయ ముక్కలకి బాగా ఉప్పు, కారం పొడి, జీలకర్ర, సాసులు, మెంతం పొడి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలా ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తాను చూడండి, అలాగా బాగా కలుపుకోవాలా. తర్వాత చల్లగా అయిన ఆయిల్ కొంచెం కొంచెం వేసుకుంటా బాగా కలుపుకోవాలా ఫ్రెండ్స్. ఏమైనా నేను తప్పుగా మాట్లాడితే తెలుగులో క్షమించండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడిప్పుడే బాగా మాట్లాడేదానికి తెలుగు నేర్చుకుంటా ఉన్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాల ఫ్రెండ్స్. మామిడికాయతో ఆవకాయ వేసే ఈ పద్ధతి చాలా పాతకాలం పద్ధతి ఫ్రెండ్స్. ఇలా వేయించుకుని పెట్టుకుంటే ఆవకాయ చాలా దినాలు ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ఒక దఫా ట్రై చేయండి ఫ్రెండ్స్. చేసేదానికి ఆవకాయను బాగా కలుపుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఒక ప్లాస్టిక్ డబ్బాలో లేదంటే పింగాణి పాత్రలో వేసుకోవాల ఫ్రెండ్స్. మనము ఆవకాయ చేసేటోడు నీళ్ళు అస్సలు కలవకూడదు ఫ్రెండ్స్. నీళ్ళు కలిసినట్లయితే చెడిపోతుంది. మనం వేసుకున్న ఆవకాయ పైన ఒక ఇంచు అంత ఆయిల్ ఎప్పుడు ఉండేట్టుగా చూసుకోవాల ఫ్రెండ్స్. అప్పుడే ఆవకాయ అనేది చెడిపోకుండా ఉంటుంది. అట్లే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుండేది అయ్యింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కాటన్ బట్ట తీసుకొని టైట్గా ముడి కట్టాలి ఫ్రెండ్స్. ఎండ గాలి వచ్చే ప్లేస్లో మూడు దినాలు ఈ ఆవకాయ డబ్బాని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. త్రీ డేస్ తర్వాత ఇలా అవుతుంది ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా వచ్చింది, సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. వేసేది కూడా ఈజీ. మనము ఇలా వేసుకొని తింటే మన ఆరోగ్యము బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఒక చిన్న పింగాణి పాత్రలోకి వేసుకుంటాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. తప్పకుండా అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. కొత్తగా స్టార్ట్ చేసినా కదా ఫ్రెండ్స్, మీ సపోర్టు నాకు కావాలి. కన్నడలోన ఒక ఛానల్ ఉంది ఫ్రెండ్స్, దాంట్లో కన్నడలో పెట్టిన, ఇప్పుడు తెలుగులోన పెట్టిన ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోని ఎవరెవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మీరు లైక్ చేసినట్లయితే ఇంకా కొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కొత్తగా స్టార్ట్ చేసినా కాబట్టి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా మనము ఇంట్లోనే ఆవకాయని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా వేసుకొని తింటా ఉంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనము ఆవకాయ వేసుకుండేటప్పుడు ఫ్రెండ్స్ కొన్ని టిప్స్ ఫ్రెండ్స్. ఎటువంటి పరిస్థితుల్లోన తేమ అనేది మామిడికాయ ముక్కలకి తగలకూడదు ఫ్రెండ్స్. ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎక్కువైతే బాగుండదు. ఆయిల్ ఎప్పుడు ఆవకాయ పైనే ఉండేట్టుగా చూడండి friends. Thank you for watching this video.